నమస్తే అండి. సో అమెరికాలో ఒక మంచి పాలసీ ఉందండి. అమెరికా కాదు, అమెరికా, యూకే అన్ని చోట్ల ఉంది, చాలా చోట్ల ఉంది. ఇది జర్మనీ అన్ని చోట్ల ఉంది. అదేంటని చెప్పంటే, ఎవరైనా వ్యక్తి చనిపోతే అందులో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ట్యాక్స్ గవర్నమెంట్ తీసేసుకుంటారు. ఏదైనా వ్యక్తి చనిపోతే అతని భూములు, బంగారం, ఆస్తులు అన్నీ తీసుకుంటారు, గవర్నమెంట్ తీసుకుంటారు. ఎంత? Fifty percent. అంటే ఎవరైనా చనిపోయారు అనుకోండి, ఇందాక వంద కోట్లు అనుకోండి, ఉంటే యాభై కోట్లు గవర్నమెంట్ తీసుకుంటారు. తీసుకొని మిగిలిన యాభై కోట్లు మాత్రమే పిల్లలకి ఇస్తారు. సో దాని పేరు ఏం పేరు అని చెప్పంటే estate tax అంటారు, estate tax. సో ఆ సిస్టమ్ కనుక పెడితే చాలా బాగుంటుంది అండి. సో దా అమెరికాలో దానివల్ల ఏం చెప్పి చాలా బాగా వెల్త్ బాగా వస్తుంది అమెరికాలో. ఆ పర్టికులర్ estate tax వల్ల మస్తు ఇన్కమ్ వస్తుంది అన్నమాట. అదేవిధంగా మన తెలంగాణలో, ఇండియాలో కూడా ఆ ట్యాక్స్ పెట్టేది ఉంటే తక్కువ తక్కువ మన కనీసం మన తెలంగాణ పా తెలంగాణ ఇన్కమ్ తక్కువ తక్కువ ఒక పది లక్షల కోట్లకు వస్తుంది. అదే మనకు సపోజ్ ఒక ఇండియా తీసుకుంటే ఇండియా తక్కువ తక్కువ కనీసం ఒక ఒక మూడు లక్షల ముప్పై ఒక ముప్పై లక్షల మూడు వందల లక్షల కోట్లకు పోతుంది అన్నట్టు. సో చాలా మంచి పాలసీ ఇది. ఆ పాలసీని పెట్టేది ఇప్పుడు ఆటోమేటిక్గా ఫుల్ ఇన్కమ్ వస్తుంది, వచ్చేసి జనాలు కూడా మార్పు వస్తుంది, ప్రజలు కూడా మార్పు వచ్చేసి మంచి మంచి చేయాలని కోరుకుంటాం. సో ఆ సిస్టమ్ పేరు పేరు estate tax. సో మంచిదండి. సో అది మీ మీకు తెలియజేస్తున్నా. సో మీరు ఆలోచించండి, ఇది అన్ని చోట్ల ఉంది. ఇది ఇక్కడ ఇక్కడ మంచి మంచి దేశాలు దేశాలు ఇది అమెరికా, యూకే, జర్మనీ, జపాన్ అన్ని చోట్ల ఉంది అన్నట్టు. చాలా మంచిదండి ఇది. సో దాన్ని మన తెలంగాణలో కూడా పెడితే చాలా బాగుంటుంది అండి. Thank you, thank you much.